From Wardhannapet ex block Congress president. మొన్న ఆదివారం నాడు తీన్మార్ మల్లన్న చేసిన రెడ్లపై చేసిన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ, తీన్మార్ అంటే ఆయన పేరు తీన్మార్ వచ్చిన కాంచి ఆయన కలిసి వచ్చింది. ఏక్ బార్ ఏమంటే టీఆర్ఎస్ వాళ్ళు దంచిండ్రు, దో బార్ బీజేపీ దంచింది, తీన్ బార్ కాంగ్రెస్ దంచుతుంది. ఇక నెక్స్ట్ ఆయన చింతపండు నవీన్గానే చింతపండు మల్లన్నగానే ఉంటాడు. ఆయన ఇంటి పేరు సార్థకమైతే ఆయన ఈ చింతపండు అయ్యే రోజులు దగ్గర పడ్డాయి. ఆయన ఏమనుకుంటుండో తెలుస్తలేదు. పోయి పోయి రెడ్డిలు పెట్టుకుంటున్నాడు. రెడ్డి అనే వివక్ష, రెడ్డి అనేటోళ్ళు ప్రతి కులంతోనే మంచిగా ఉంటాడు, ప్రతి వాళ్ళతోని సోదరభావంతో మెదులుతారు. రెడ్డి అంటే ఇలా ఆయన మాట్లాడింది గౌరవనీయులు బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని వ్యతిరేకించిన విధంగా ఉన్నది. ఆయన కించపరిచింది ఇలా రాజ్యాంగాన్ని కించపరిచినట్టుగా ఉన్నది. ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు. ఈనాడు కలియుగ కలియుగంలో ఆనాడు కృష్ణుడు కలియుగ దైవం అయితే ఈనాడు మందకృష్ణ మాదిగ గారు కూడా దళితుల పక్షాన పోరాటం చేసిండు. ఆయన కూడా ఏనాడు రెడ్లను ఇట్లా మాట్లాడలేదు. పోతే ఆర్ కృష్ణయ్య గారు కూడా మాట్లాడిండు, ఆయన కూడా ఏనాడు ఇట్లా కించపరిచే విధంగా మాట్లాడలేదు. ఆ తర్వాత ఎస్టీల కొరకు రవీంద్రనాయక్ గారు, బెల్లనాయక్ గారు మాట్లాడారు, వాళ్ళు కూడా ఎప్పుడు మాట్లాడలేదు ఇట్లా. మరి రెడ్డి అంటే కులాంతర వ్యవహారాలు ఇవాళ జరుగుతున్నాయి. మరి వాళ్ళకే కులం పెడతాం, నువ్వు కులం అంటున్నావు కదా, వాళ్ళకే కులం పెడతాం. ల్యాండ్ ఉన్నోడు, ల్యాండ్ బ్యాంక్ ఉన్నోడు ఒకప్పుడు ఓసీగా ఉండేది. ఇప్పుడు ల్యాండ్ బ్యాంక్ ఎవరి దగ్గర ఉన్నది? రెడ్డి దగ్గర ఉన్నదా? నీకు దమ్మున్నదా? దా వచ్చి సర్వే చేద్దాం దా. నీకు చింతపండు చింతపండు అవుతుంది. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రి అయినాక ఆయన కనీసం రెండు గంటలు మూడు గంటలు నిద్రపోతలేడు. ఈ తెలంగాణ రాత్రి లాస్ట్ టెన్ ఇయర్స్ చేసిన దౌర్భాగ్యానికి అంధకారంలో మగ్గిన ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఆయన వెలుగులు నింపడం కొరకు ఆయన అహర్నిశలు పనిచేస్తూ ఆయన పద రాత్రి పదకొండు పన్నెండైనా సెక్రటరీలో పనిచేసుకుంటూ ఉంటున్నాడు. మేము చూసినాం. ఆయన బక్క చిక్కిపోయిండు. మా స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు అసెంబ్లీలో ఒక భీములు లెక్క ఉండేది, ఆయన కూడా బక్క చిక్కిపోయిండు. మా ఇప్పుడు హనుమకొండ ఎమ్మెల్యే గారు రాజేంద్ర అన్న కూడా బక్క చిక్కిపోయిండు. కే ప్రజల కోసం పాటుపడితే ఈయన మాత్రం ఎమ్మెల్సీ టికెట్ వచ్చినాక అడ్డంగా బలిసిండు. అడ్డంగా బలిసి బలికొచ్చిన మాటలతోని రెడ్డోళ్ళ మీద విర్రవీయకుండా మాట్లాడతాడు. బిడ్డ చింతపండు నవీన్, నీ ఈపు చింతపండు రోజు దగ్గర జాగ్రత్త, నువ్వు రెడ్డిలతో పట్టుకోకు అంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు వేమనా ఒక రెడ్డి ఏం చెప్పిండంటే, తొమ్మిది కత్తుల తోలు తిత్తికి సొమ్ములు కులాలు దేనికిరా, దేహం నాదని నమ్మకు, అది ఎన్నడైనా బ్రహ్మకే చెందునన్నాడు. ఇది ఒక మానవ శరీరం, తొమ్మిది రంధ్రాలతో తిన్న ఒక సంచి. ఈ సంచికి నువ్వు కులం అని పెట్టి మతం అని పెట్టి నువ్వు ఇవాళ ప్రోత్సహించుకుంటున్నావు. ఇప్పుడు రెడ్డి వివక్ష లేవు. ఊళ్ళలో పోతే గ్రామాల్లో పోతే అన్న తమ్మి అనే సోదరభావంతో మెదులుతున్నాం మేము. నువ్వు ఇవాళ వచ్చి నువ్వు ఇవాళ వచ్చి తెలంగాణలో ఇట్లా చేస్తున్నావు. ఇవాళ వరంగల్ వరంగల్ జిల్లాను ఎన్నుకున్నావు కదా బీసీ నాయకత్వంలో. ఇక్కడ గౌరవనీయులు మా మా కీర్తిశేషులు ఎవరు, మా ప్రణయ్ భాస్కర్ కూడా ఒక మాజీ ప్రధాని మీద గెలిచినోడే. ఇక్కడ బీసీలకు ఏం తక్కువ చూపు లేదు. ఇక్కడ కుడి ఎడమలుగా రాణి రుద్రమ, ఝాన్సీ లక్ష్మీబాయి లెక్క రేవంత్ అన్న ఆ క్యాబినెట్లో ఇద్దరు మహిళా మంత్రులు ఈ వరంగల్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సీఎం గారికి చేదోడు వాదోడుగా పనిచేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ ఎక్కడ వివక్ష కనిపించింది వరంగల్ జిల్లా నీకు? నువ్వు పోతే నువ్వు పుట్టిన వరంగల్ నాలేరు కాన్స్టిట్యున్సీలో ఒక రెడ్డి మీదనే ఒక బీసీ గెలిచిండు అంటే అర్థం చేసుకో నువ్వు ఎక్కడ వివక్ష ఉన్నది. అట్లనే ఆరుట్ల రామచంద్రారెడ్డి, సురం సుధాకర్ రెడ్డి గారు చరిత్ర ఉన్నది నల్గొండ జిల్లా రెడ్డిలకు. ఏం చేసిండు? భూములు దానం చేసుకొని పేద ప్రజల కొరకు, దళితుల కొరకు, దళితుల కొరకు పోరాటాలు చేసిండు వాళ్ళు. రైతాంగం తెలంగాణ రైతు సంఘ చదువు నువ్వు ఏం చదువుకున్నావు? ఎలా యూట్యూబ్లో రాష్ట్రంలో వేల యూట్యూబ్లు ఉన్నాయి, ఎవరికి లేని అది కాదు. ఇట్లాంటి ఇవి ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాల వాళ్ళకు ఇంతవరకు హెలికాప్టర్లు తిరగలే. నువ్వు నిన్నగా మొన్న యూట్యూబ్ పెట్టి.